నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
కృపాశక్తి సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు ఎల్లైన స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. దయా మేడం మీకు వందనాలు, కృపా మేడం మీకు వందనాలు, స్తుతులు కారణభూతులైన దేవా మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇదిగో దేవా, ఈ యొక్క సమయంలో తండ్రి ప్రభా, మరి ఒక నిమిషం ఒక జిల్లా ప్రార్థనా పరిచర్యలో తండ్రి మరొక జిల్లా గురించి ప్రార్థించడానికి ప్రభా మీరు మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి మీకు వేలాదిగా స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దయా ఇదిగో దేవా, ఈ యొక్క సమయంలో తండ్రి ప్రభా తమిళనాడులోని తండ్రి మదురై డిస్టిక్ గురించి ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఇదిగో దేవా, ఈ మదురై డిస్టిక్లోని ప్రభా ఏడు మండలాలు ఆరు వందల పది గ్రామాల్లోని ప్రజలను బట్టి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం దేవా. ఈ ప్రజలందరూ తండ్రి ప్రభా రక్షించబడి నీ యొక్క నామాన్ని ఎరిగి మీ యొక్క రాజ్యానికి వారసులగునట్లుగా చేయమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ యొక్క గ్రామ ప్రజల మధ్య పరిచర్య చేస్తున్నటువంటి ప్రభా మీ యొక్క ప్రియ బిడ్డలను ఆశీర్వదించండి, దీవించండి. ఈ గ్రామాల్లోని ప్రజలందరికీ ప్రభా మీ యొక్క సువార్తను అందించలాగున ప్రభా మీరు ఆ బిడ్డలను వాడుకోమని ప్రార్థిస్తున్నాం. ఈ గ్రామ ప్రజలను ప్రభా ప్రజ పరిపాలించినటువంటి ప్రభా నాయకులను జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆలోచనలను తలంపులను దయచేయమని, మంచి పరిపాలన అందించలాగిన ప్రభా సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ పరిచర్యల ప్రభా పాలిభాగస్తులు అవుతున్నటువంటి ప్రభా మీ యొక్క ప్రియ బిడ్డలను ఆశీర్వదించండి, దీవించండి. ప్రార్థనా పరులను తండ్రి ప్రభా మెంటార్స్ను ప్రభా దీవించండి, ఆశీర్వదించండి. ఈ యొక్క పాండమిక్ సిచ్యువేషన్లో తండ్రి మంచి ఆరోగ్యాన్ని ప్రభా, మంచిగా ధైర్యాన్ని ప్రభా మీరు దయచేయండి. ఈ యొక్క పరిచర్యను ప్రభా మరింత ముందుకు తీసుకెళ్లే విషయంలో ప్రభా మీరే తోడుగా ఉండమని, మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.